india vs England మధ్య జరిగిన మూడు వన్డేల సిరీస్లో భాగంగా మూడు సున్నాతో సిరీస్ను క్లీన్స్వీప్ చేసిన టీమిండియా. అయితే మూడో వన్డేలో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో మూడు వందల యాభై ఆరు పరుగులు చేసి ఆలౌటైంది. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ జట్టు ముప్పై నాలుగు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల పద్నాలుగు పరుగులకే టీమిండియా బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయింది. దీంతో నూట నలభై రెండు పరుగుల భారీ తేడాతో విజయం సాధించి సిరీస్ను క్లీన్స్వీప్ చేసింది టీమిండియా జట్టు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజాం. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని పాకిస్తాన్ కెప్టెన్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా బ్యాటింగ్లోనూ, అటు బౌలింగ్లోనూ, ఇటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజాం. ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని చెప్పుకొచ్చాడు.